హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్ అయిన స్వీట్ అండి. సింపుల్గా అయితే చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ స్వీట్ మనం చపాతీ చేసుకుంటాం కదా, ఆ చపాతీ పిండి ఒక రెండు చపాతీ పిండితో కూడా ఈ స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఎట్లా అంటే సింపుల్గా అయితే సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల నిండా గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను నేను. గోధుమ పిండి వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు మనం చేసేది స్వీట్ కాబట్టి కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి కూడా వేసుకొని కొంచెం గోరువెచ్చటి వాటర్తో ఈ పిండి అనేది తడుపుకోండి. ఇట్లా కలిపి పెట్టేసుకోండి. చపాతీ ముద్దలాగా రావాలి మనకి. ఇట్లా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పిండి అనేది కొంచెం కొంచెం తీసుకొని మనం రోల్స్ లాగా అయితే చేసుకోవాలి. చిన్న చిన్న పొడవుగా మనం మురుకుల్లాగా చేసుకుంటాం కదా, అట్లయితే చేసుకోవాలి. చూసారు కదా, ఎట్లయితే చేసుకోవాలి మనం పొడవుగా ఇట్లా చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుందాం. మరి అంత చిన్నవైతే కాదు, ఒక అంగుళం ఒకటిన్నర అంగుళం అట్లా మనకి ఎంత పొడవు కావాలైనా ఎట్లయితే చేసుకో పీట మీద అయితే అట్లా చేసుకోవచ్చు. మనం చపాతీ పీట మీద కొంచెం పిండి చల్లుకుంటూ అట్లా మొత్తం మనం తీసుకున్న పిండి మొత్తం ఎట్లా చేసుకోవచ్చు. చేత్తో కూడా చేసుకోవచ్చండి. చూసారు కదా, పిల్లలకి ఇచ్చినా కూడా చేసేస్తారు. అంత సింపుల్గా ఇది అయిపోయేది. మనం పిల్లలకి ఇచ్చి ఏదన్నా పని చేసుకున్నా కానీ శుభ్రంగా వాళ్ళే చేస్తారు అట్లా. చూసారు కదా, కొంచెం పొడి పిండి చల్లుకుంటూ అయితే చేసుకోండి. అట్లా పైన కొంచెం పొడి పిండి చల్లుకుంటూ ఆ రోల్స్ ఉండేది కదా, వాటి మీద కూడా కొంచెం పొడి పిండి చల్లుకుంటూ ఉంటే పిండి అనే ఈ రోల్స్ అనేవి అంటుకోకుండా అయితే వస్తాయి. ఇప్పుడు నేను పిండి మొత్తం ఎట్లాగే చేసి చూపిస్తాను చూడండి. అట్లాగే ప్లేట్లోకి తీసుకొని పిండి మధ్య ఇట్లా చల్లుకుంటూ అయితే పెట్టండి, లేకపోతే అంటుకుపోతాయి. ఇప్పుడైతే ఇది పక్కకు పెట్టేసి ఒక అర లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. ఒక అర లీటర్ పాలకి ఒక అర లీటర్ నీళ్ళు కూడా కలుపుకోవాలి. నీళ్ళు కూడా కలిపేసి వేసేసుకోండి. మొత్తానికి లీటర్ అయితే పొయ్యి మీద పెట్టేసుకొని పాలు వాటరు బెల్లం అయితే ఒకటిన్నర కప్పు అయితే వేసుకొని ఒక ఐదు యాలక్కాయలు వేసుకొని ఒక పావు కప్పు నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టేయండి. స్టవ్ మీద పెట్టేసి బెల్లం అనేది కరిగిపోవాలి మనకి. అప్పుడు దాకా ఓ పక్కన స్టవ్ మీద పెట్టేయండి. ఇప్పుడైతే ఈ పాలలోకి ఒక్క స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నాను నేను. నెయ్యి వేసి ఓ రెండు స్పూన్ల పిండిలో కొంచెం వాటర్ వేసి తడిపి పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసిన తర్వాత చూసారు కదా, నెయ్యి వేసిన తర్వాత ఈ పాలు అనేది ఒక మరుగు అయితే రావాలి. కొంచెం బాయిల్ అవ్వాలండి పాలు అనేవి. కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం చేసుకున్న గోధుమ పిండి రోల్స్ ఏవైతే ఉన్నాయో అవి వీటిలో వేసి ఉడకపెట్టేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కొంచెం సేమియా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సేమియా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా కొంచెం పాలు పొంగిన తర్వాత ఈ పి గోధుమ పిండి తాలికలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ కొంచెం క కలపకుండా అయితే ఒక ఐదు నిమిషాలు అట్లాగే ఉంచేయండి ఫ్రెండ్స్. ఉంచేసిన తర్వాత అప్పుడు మనం కొంచెం గంటితో అంటే ఆ వేడికి అంతా ఊడొచ్చేస్తాయి, అంటుకోకుండా అయితే వస్తాయండి. మనం పొడిపిండి చల్లి పెట్టాం కాబట్టి అస్సలు అంటుకోవు, అంటుకోకుండా అయితే చక్కగా వస్తాయి. ఇప్పుడైతే ఒక మూడు టేబుల్ స్పూన్ల నిండా షుగర్ అయితే వేసుకుందాము. షుగర్ వేసి షుగర్ వేసేసి చక్కగా ఉడకనివ్వాలి. కొంచెం జస్ట్ అట్లా అనండి, మరి ఇరిగిపోకుండా అయితే ఉంటాయి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా ఉడకనివ్వండి ఫ్రెండ్స్. ఒక పదిహేను నిమిషాలు అయితే మంచిగా ఈ పాలల్లోనే ఉడకాలి. ఇవనేవి మంచిగా ఉడకపెట్టేసుకోండి. ఒకసారి బెల్లం అయితే చూద్దామండి. బెల్లం కూడా చక్కగా కరిగిపోయింది మనకి. పూర్తిగా అయితే కరిగిపోవాలండి బెల్లం అనేది, అప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి కూడా చూద్దాము. చూసారు కదా, ఎట్లయితే మనకి చక్కగా ఉడికిపోతాయి. పదిహేను నిమిషాలకైతే మంచిగా ఉడుకుతాయండి. అందులో వేడి నీళ్ళు వేసి కలుపుకున్నాం కదా, బెల్లం కూడా కరిగిపోయింది. ఇంక స్టవ్ ఆపేసి బెల్లం వాటర్ అనేది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద నెయ్యి అయితే ఒక టేబుల్ స్పూన్ వేసి జీడిపప్పు బాదం అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇట్లా ఫ్రై చేసుకుని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఈ చక్కగా ఉడికిన తర్వాత మనకి పదిహేను నిమిషాల తర్వాత అయితే ఇందాక మనం ఒక రెండు స్పూన్లు పిండిలో వాటర్ వేసి తడిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి వేసేసి చక్కగా ఒకసారి కలిపేయండి. కలిపేస్తే మనకి కొంచెం తిక్కుగా అయితే వచ్చింది. పాలు కూడా కొంచెం పలచగా అట్లా లేకుండా కాస్త చిక్కగా అయితే అయ్యిద్దండి. అట్లా చిక్కగా వచ్చిన తర్వాత చూద్దాము ఒకసారి ఉడికిందో లేదో. ఇట్లా ఉడికిన తర్వాత ఇప్పుడైతే ఇది కూడా స్టవ్ ఆపేసి కొంచెం చల్లారనిద్దామండి. పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాతే మనం ఈ బెల్లం సిరప్ అనేది పాలల్లో వేసుకుంటే విరిగిపోకుండా అయితే ఉండదు స్వీట్ అనేది, లేకపోతే విరిగిపోయిద్దండి. వేడి మీద వేస్తే విరిగిపోయిద్ది. అందుకే కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇట్లా వడగట్టేసుకోండి. ఈ బెల్లం అనేది కొంచెం మనం బాగా చిక్కగా ఉంది కాబట్టి మీ స్వీట్కి తగ్గట్టు అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒకటిన్నర కప్పు అయితే వేసాను. బెల్లం అనేది ఒకటిన్నర కప్పు వేసేసి కొంచెం అయితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు షుగర్ అయితే వేసాను, అంతేను.
ఒకవేళ మీకు బెల్లం ఎక్కువయింది అనుకుంటే కొంచెం వేడి మామూలుగా పాలు ఉంటాయి కదా, అవి కొంచెం కాచుకొని దీంట్లో కలిపేసుకోండి, సరిపోయింది. ఇప్పుడైతే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే లాస్ట్లో బాదం పప్పు వేసుకొని, బాదం జీడిపప్పు వేసుకొని గార్నిష్ చేసుకుంటే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి.